రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నేను ఏలూరు జిల్లా ముసునూరు మండలం గుడిపాడు గ్రామం నుంచి మాట్లాడుతున్నా. నా పేరు వచ్చేసి వేమూరి అజయ్ అండి. కర్షక మిత్ర యూట్యూబ్ ఛానల్ వల్ల మనం ఎంతోమంది రైతులు వినూత్నంగా ఎన్నో వీడియోస్ చేయడం జరుగుతుంది. ఆ వీడియోస్ వల్ల మనం ఎంతో లాభపడుతున్నాం. అలాగే ఇది ఎక్కువ మంది రైతులకు చేరవేసేలా లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చూస్తున్నటువంటి ఈ రకం drr ధాన్ సెవెంటీ ఫైవ్ అండి. భాగ్యనగర్ సోనా పేరుతో మనకి ఇవ్వడం జరిగింది. ఇది పోయిన రబీ రెండు వేల ఇరవై నాలుగు రబీ, రెండు వేల ఇరవై ఐదు ఖరీఫ్ రెండు సీజన్లు కూడా నేను సాగు చేయడం జరిగింది. మనకి నూట ముప్పై నుంచి నూట ముప్పై ఐదు రోజుల పంటకాలం ఉండటం జరుగుతుంది. ఇది ఇది వెయ్యి గింజల బరువు పదహారు గ్రాములు అండి. సన్న గింజ రకం అని చెప్పుకోవచ్చు. ఒక వెన్నులో గింజల సంఖ్య వచ్చేసి నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల గింజల సంఖ్య అనేది ఉంది. ఇది తెల్లబిండి కానీ ఏమీ లేదు, గింజలు నీరు కత్తు అది బాగుంది. దుబ్బు శాతం వచ్చేసి మనకి దగ్గర నాటు వేసినప్పుడు అయితే ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు ఉన్నాయి. ఇంకా దూరం నాట్లు వేసుకున్న వాళ్ళకి ఇంకా ఎక్కువ పిలకలు ముప్పై ఐదు నలభై పిలకలు వచ్చిన వాళ్ళు రైతులు కూడా ఉన్నారు. అలానే ఇది నాలుగు ఫీట్ల వరకు ఎత్తి పెరిగినా కూడా ఎక్కడ కూడా చైన్ అనేది పడిపోదు. చాలా కాండం బలంగా దృఢంగా ఉంది. మన ముందా తుఫాను కూడా ఇది ఎక్కడ కూడా పడిపోలేదు. మనకి ఇది స్టాండర్డ్ గా నుంచున్న వెరైటీ. చాలా వెరైటీలు ఇప్పటికే మా యొక్క ప్రాంతంలో కొన్ని వెరైటీలు పడిపోవడం జరిగింది. అయినా కూడా ఈ వెరైటీ ఎక్కడ కూడా పడలేదు. చీడపీడలను కూడా చాలా సమర్థవంతంగా తట్టుకునే రకం. దీనికి ఎటువంటి చీడపీడలు కానీ ఫంగిసైడ్స్ కానీ ఏమీ కూడా అటాక్ అవ్వలేదనే చెప్పాలి. ఫెర్టిలైజర్ కూడా చాలా తక్కువ తీసుకుని చాలా తక్కువ పెట్టుబడితో రైతులకి మంచి ఆదాయం వనరు ఇచ్చేటువంటి వెరైటీ drr dhan seventy five అని చెప్పొచ్చు మనం. అది అరవై క్వింటాల దిగుబడి అనేది నేను విన్నాను, నేనైతే చూడలేదు. ఈ అరవై క్వింటాల దిగుబడి నాకు కూడా రాలేదు. పోయిన రబీలో వేసినా కూడా నాకు అరవై రెండు బస్తాలు డెబ్బై ఐదు కిలోలు దిగుబడి వచ్చింది.
ఆ.
ఇప్పుడు మనకి యాభై ఐదు నుంచి అరవై బస్తాల దిగుబడి ఇప్పుడు కూడా వస్తుందని చెప్పేసి పైరు అది బాగుంది కనుక ఒక అంచనా వేసాం మేము. మిగతా రకాలతో పోలిస్తే ఇప్పుడు అరవై బస్తాలు ఇంతకుముందు కూడా దొడ్రిగింజ రకాలైనటువంటి చాలా రకాల అరవై బస్తాలు అరవై ఐదు బస్తాలు దిగుబడులు వచ్చిన దాఖలాలు అయితే ఉన్నాయి మనకి. ఇంతకుముందు కూడా దిగుబడులు వచ్చినవి కూడా ఉన్నాయి. కాకపోతే అవి లావు గింజ రకాలు, ఇవి వచ్చేసి సన్నగింజ రకాలు కనుక మనకి రైతుకి మే అందరికీ వినియోగదారులకి అందరికీ ఉపయోగపడేటువంటి వెరైటీ కనుక drr ధాన్ నిస్సందేహంగా రైతులు సాగు చేసుకోవచ్చు.
ఆ.